చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డి మండలం గురవైగూడెం గ్రామానికి చెందిన దల్లి జ్యోతికారెడ్డిని దల్లి రామాంజనేయులు రెడ్డి అధ్యక్షతన ఘనంగా సత్కరించారు. జ్యోతికారెడ్డి గతంలో సీఎం జగన్మోహన్ రెడ్డితో ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్రలో జగనన్నతో పాటు అడుగులు అడుగు వేస్తూ జగనన్న గుండెల్లో కీలక మహిళా నేతగా గుర్తింపు పొంది ఆ గుర్తింపు ప్రతిఫలంగా జ్యోతికారెడ్డిని రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నిక చేశారు. ఇటీవల నిర్వహించిన సన్మాన సభలో ముఖ్య అతిథులుగా చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త కంభం విజయరాజు, రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ దుక్కా లోకేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సన్మాన సభలో విజయరాజుకి లోకేశ్వరరావు రెడ్డి, జ్యోతికారెడ్డి దుశ్శాలువతో కప్పుతూ వైసీపీ కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. నామినేట్ పదవుల్లో మహిళలకు పెద్దపీట వేస్తూ అధిక ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారని విజయరాజు అన్నారు.
మరి మన చింతలపూడి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి కంభం విజయరాజు గారిని దుక్కా లోకేశ్వర రెడ్డి గారు సన్మానిస్తారు. మరి ఈరోజు ఈ సమావేశం గురించి ఇచ్చాపురం నుంచి వచ్చినటువంటి మన దుక్కా లోకేశ్వర రెడ్డి గారు రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఎంఏ చదివిన వారు, ఆయనకి సన్మానం చేసుకుంటాం మా గర్వకారణంగా.